అందరికీ నమస్కారం. నా పేరు Thodeti Sandeep ఐశ్వర్, న్యాయవాదిగా పనిచేస్తున్నాను. మన భారతదేశంలో ఉన్న ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలకు మత స్వాతంత్ర హక్కు లేదు అంటే మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నైన్టీన్ ఫిఫ్టీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ భారతదేశం కల్పించిన మత స్వాతంత్ర హక్కును హరిస్తుంది అంటంలో సందేహం ఏమీ లేదు. నైన్టీన్ ఫిఫ్టీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ బలవంత మత మార్పుని ప్రోత్సహించటం అనటంలో తప్పేమీ లేదనుకుంటా. అసలు ముందు నైన్టీన్ ఫిఫ్టీన్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అంటే ఏంటి? Nineteen fifty presidential order Babu Rajendra Prasad గారు ప్రెసిడెంట్గా ఉన్న సందర్భంలో ఎవరు షెడ్యూల్ కులాల వారు అనే చెప్పే క్రమంలో పారా త్రీలో హిందువులుగా ఉన్నవారు మాత్రమే షెడ్యూల్ కులాలుగా పరిగణించబడతారు అనే క్లాజ్ని ఏర్పాటు చేశారు. ఈ క్లాజు పాతి కోట్ల మంది ప్రజల హక్కును హరిస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే పంతొమ్మిది వందల యాభై ఆరులో సిక్కుల పోరాటం సిక్కులు వారి పోరాట ఫలితంగా వారు కూడా హిందువులు కాకపోయినా షెడ్యూల్ కులాలుగా పరిగణించబడుతూ అమెండ్మెంట్ చేయటం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల తొంభైలో బుద్ధుల్ని కూడా షెడ్యూల్ కులాలుగా పరిగణించబడటం జరిగింది, వారు హిందువులు కాకపోయినా కూడా. ఈరోజు షెడ్యూల్ కులాల వారు మతం మారినంత మాత్రాన వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏమైనా మారుతున్నాయా? లేదు వాళ్ళు సమాజంలో ఎదుర్కొంటున్న ఏమైనా వివక్ష తగ్గుతుందా అంటే ఖచ్చితంగా లేదు అనే చెప్పాలి. ఈ సందర్భంలో అంబేద్కర్ గారు చేసిన వ్యాఖ్యలను ఒకసారి గుర్తు చేసుకోవాలి. అంబేద్కర్ గారు క్రైస్తవ మతంపై తన అభిప్రాయాన్ని చెబుతూ, దళితులు క్రైస్తవ విశ్వాసాన్ని స్వీక స్వీకరించిన తర్వాత కూడా కులం ద్వారా వారికి వచ్చే అవమానం ఎక్కడికి పోవట్లేదు, వారిని వెంటాడుతానే ఉంటుంది అని చెప్పి చెప్పిన నిజాన్ని మనం ఈరోజు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే క్రైస్తవ మతం స్వీకరించినా కూడా కులం వెంటాడుతానే ఉంటుంది అని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఇదే క్రమంలో చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఎస్ఆర్ శంకరన్ గారి కమిటీ నివేదించిన వివరాల ప్రకారం చూసినా కూడా షెడ్యూల్ క్యాస్ట్ వారు వారు వేరే మతం స్వీకరించినా కూడా వారి ఆర్థిక స్థితిగతుల్లో ఎటువంటి మార్పు రాలేదని చెప్పారు. అలాగే కులం ద్వారా వారికి ఎదురవుతున్న అవమానాలు ఏమీ పోలేదు, కొనసాగుతానే ఉంటున్నాయని కూడా చాలా స్పష్టంగా G O number three forty one of nineteen seventy సెవెన్లో చాలా స్పష్టంగా తెలియజేయటం కూడా జరిగింది. ఈ జీవో ద్వారా షెడ్యూల్ కులాల వారు వేరే మతం స్వీకరించినా కూడా విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, ప్రత్యేక చట్టాలు తప్ప మిగతా సంక్షేమ పథకాల్లో వారు కూడా అర్హులుగానే ప్రకటించడం జరిగింది. ఉదాహరణకు SC ఎస్టీ సబ్ ప్లాన్లో కన్వర్ట్ అయిన ఎస్సీలు కూడా అర్హులుగానే ప్రకటించడం జరిగింది. ఈ క్రమంలో నైన్టీన్ ఫిఫ్టీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని వ్యతిరేకిస్తూ అనేక రాష్ట్రాలు అనేక తీర్మానాలు చేయటం కూడా జరిగినాయి. రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వం కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్నప్పుడు కానివ్వండి, అసెంబ్లీ తీర్మానాలు చేయటం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం సుప్రీంకోర్టులో దీని మీద అనేక కేసులు పెండింగ్గా ఉన్నాయి. ఈ సందర్భంలో సుప్రీంకోర్టులో పద్దెనిమిదేళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి పోరాడుతున్న న్యాయవాదులకి మనం అందరం కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టు వారు ఎస్ఆర్ శంకరన్ గారు ఇచ్చిన నివేదికను కేంద్రం అంగీకరించకపోవటంతో కేజీ బాలకృష్ణన్ గారి కమిటీని నియమించటం జరిగింది. కేంద్రం రెండు వేల ఇరవై రెండులో నియమించబడిన ఈ కమిటీ రెండు వేల ఇరవై నాలుగు కల్లా వాళ్ళ నివేదిక సమర్పించాల్సిన అవసరం ఉండగా ఇంకొక సంవత్సరం గడువు అడగటం జరిగింది. ఈ గడువు ఈ రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదుతో ముగియనున్నది. బాలకృష్ణన్ గారి కమిటీ కనుక ధైర్యంగా నిజాలు వెల్లబడిస్తే ఖచ్చితంగా ఈ నైన్టీన్ ఫిఫ్టీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఉన్న పారా త్రీని ఎత్తేసే సూచనలే ఉంటాయి. కానీ బాలకృష్ణన్ గారి కమిటీలో నిజాలు చెప్పడానికి ఆ కమిటీ సభ్యులు ధైర్యం చూపించాల్సిన అవసరం ఉంది, వాస్తవాల్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. క్రైస్తవ సంఘాల్లో ఉన్న పెద్దలు అలాగే పాస్టర్లు, అయ్యా మీరెలా కోల్పోతారు రాజ్యాంగం ఇచ్చిన హక్కులు అని వారితో కలిసి పోరాడాల్సింది పోయి ఎస్సీలుగా ఉన్న వారిని విమర్శిస్తున్నారు అంటే అన్యాయాన్ని ప్రోత్సహించినట్టే కదా. వాక్యం చూపించి నిందించే బదులు వాక్యం అర్థం తెలుసుకొని వారితో కలిసి పోరాడితే బాగుంటుంది కదా. ఆదివారం మందిరానికి రాపోతే అడిగే పాస్టర్లు వాళ్ళ హక్కులు కోల్పోతుంటే ఎందుకు కలిసి వచ్చి పోరాటం చేయటం లేదు? అలాగే ఆ పోరాటానికి నాయకత్వం కూడా వారే వహించాలి. సంఘాలకు వచ్చే వారి బాధ్యత వహించాల్సిన సంఘ పెద్దలు, పాస్టర్లు ఈ పోరాటంని నాయకత్వం వహించాలి, కలిసి పోరాడాలి. అలాగే SC కులాలని అడ్డుపెట్టుకొని పదివేలకు పైగానే అసోసియేషన్లు, సంఘాలు ఏర్పడ్డాయి. దాంట్లో పది శాతం మంది ఈ విషయం మీద పోరాడినా ఇప్పుడు కల్లా ఖచ్చితంగా ప్రతిఫలం సాధించగలము. అలాగే నైన్టీన్ ఫిఫ్టీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న అనేక మంది ఉన్నారు. వాళ్ళని ఖచ్చితంగా ఈ సందర్భంలో మనం కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఉన్న షెడ్యూల్ కులానికి సంబంధించిన వాళ్ళు పార్టీలకు పనిచేసిన దానికన్నా జాతి కోసం దానికన్నా ఎక్కువ పనిచేసినప్పుడే అంబేద్కర్ గారు ఇచ్చిన ప్రతిఫలాన్ని మనం పొందుకుంటాము. కానీ ఇప్పుడున్న ఎస్సీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు వారి జాతిని గాలికి వదిలేశారని చెప్పటంలో మనం ఎటువంటి సందేహం కూడా లేదు అని చెప్పొచ్చు. ఒకవేళ వారికి నిబద్ధత ఉంటే నైన్టీన్ ఫిఫ్టీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఉన్న పారా త్రీని వ్యతిరేకిస్తూ ఈ పార్టీకి దేశవ్యాప్తంగా ఉద్యమం చేయాలి. అయినా వారి స్వార్థ ప్రయోజనాలే వారికి ముఖ్యము తప్ప జాతి ప్రయోజనాలు వారికి ముఖ్యము లేదు అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలా అని అందరూ అలా లేరు. పోరాడుతున్న నాయకుల్ని మనం ఖచ్చితంగా అభినందించాల్సిందే. షెడ్యూల్ కులాల ఓటు బ్యాంక్ మీద ఆధారపడి రాజకీయాలు చేస్తున్న రాజకీయ నాయకులు మరియు పార్టీలు వారి మీద ఆధారపడి ఇప్పుడు దాకా మీరు పదవులు అనుభవించారు. ఇప్పటికైనా వారి రుణం తీర్చుకునే అవకాశం మీకు వచ్చింది. Nineteen fifty presidential order para three ఏదైతే మత స్వాతంత్రపు హక్కును హరిస్తుందో వాటిని వ్యతిరేకిస్తూ దళితుల కోసం, షెడ్యూల్ కులాల వారి కోసం మీరు కలిసి వచ్చి పోరాడాల్సిందే.
పుట్టుకతో వచ్చిన కులం మతం మారితే ఎలా పోద్దిరా అని అడిగే దమ్ము ప్రతి ఒక్కళ్ళలో రావాలి. అలాగే సిక్కులు, బౌద్ధులు ఎలా అయితే పోరాడి వారికి రాజ్యాంగం కల్పించిన హక్కును తిరిగి పొందారో అలాగే ప్రతి ఒక్కళ్ళు పొందాలి, ప్రతి ఒక్కళ్ళు బాధ్యత వహించాలి. మత స్వాతంత్ర హక్కును హరిస్తున్న, అలాగే బలవంత మత మార్పిడిని ప్రోత్సహిస్తున్న nineteen fifty ప్రెసిడెన్షియల్ ఆర్డర్ para త్రీని వ్యతిరేకిస్తూ గలమెత్తి ప్రతి ఒక్కళ్ళు పోరాడినప్పుడే ప్రతిఫలం సాధిస్తాము. డెబ్బై ఏళ్ళకు పైగా హక్కును కోల్పోయిన వారు మళ్ళీ తిరిగి పొందుకునే అవకాశం వచ్చింది. ఉద్యమించాలి. జై హింద్, జై భీమ్, జై సంవిధాన్.
ఎవరైతే షెడ్యూల్ కులాలు ఉన్నారో వారికి అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి మనందరం కూడా ఎవరైతే క్రిస్టియన్ చేరినా, ఏ కులంలో ఏ మతం లేకపోయినా, వాళ్ళు ఏ కులంలో అయితే పుట్టారో ఆ కులంలో ఉండే ఇబ్బందులన్నీ వాళ్ళ ఇంకా కూడా వెంటాడుతున్నాయి. కాబట్టి వాళ్ళకు తప్పకుండా షెడ్యూల్ కులాలకు వచ్చే అన్ని రిజర్వేషన్లు కానీ అన్ని వసతులు కానీ వర్తింపజేసే విధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్ణయం చేయాల్సిన అవసరం ఉంది. ఈ తీర్మానాన్ని ఏకగ్రీవంగా అందరూ కూడా బలపరిచి ఆమోదించవలసిందిగా మరో.
కారణం ఏంటంటే అధ్యక్ష, ఒక దళితుడు ఇదివరకు తాను ఆచరిస్తా ఉన్న మతాన్ని విడిచి మరొక మతంలోకి తాను వెళ్ళినంత మాత్రాన వారి సాంఘిక కానీ ఆర్థిక కానీ జీవన స్థితిగతుల్లో ఎలాంటి మార్పు రాదు అన్న సంగతి ఇక్కడ ఉన్న మన అందరికీ కూడా తెలుసు. మతం అన్నది నాలుగు గోడల మధ్య ఆ మనిషికి ఆ దేవుడికి ఉన్న సంబంధం. కేవలం మతం మార్చిన మార్పిడి వల్లనే వీళ్లకు రావాల్సిన ఎస్టీ హక్కు, SC ఎస్సీల హక్కులు హక్కులను వీళ్ళకు రాకుండా పోవడం అన్నది అన్యాయము అని చెప్పి ప్రధానంగా ప్రధా ప్రధానంగా ఖచ్చితంగా నమ్ముతా ఉన్న సభగా ఈ తీర్మానం చేసి వాళ్లకు తోడుగా ఉండే కార్యక్రమం ఖచ్చితంగా మెసేజ్ పంపించడం కోసం మరొక తీర్మానం కూడా చేసి పంపిస్తా ఉన్నాం అధ్యక్ష.
కులం కన్వర్టెడ్ ఉండదు కదా, కులం మతం మాత్రమే కన్వర్ట్ చేసుకోవచ్చు. మన దేశంలో కులం మార్పిడికి స్కోపే లేదు. మతం మార్పిడి ఉంటే తప్ప మా మతం అనేది విశ్వాసం, కులం అనేది జన్మతః వచ్చే జాడ్యం అది. సో అందువల్ల కులం మారదు, మతం మారచ్చు. మతాలు మారినా కులాలు మారదు. మీరు గమనిస్తే రెడ్డి క్రిస్టియన్స్ ఈవెన్ ఇప్పుడు రెడ్డి క్రిస్టియన్ అమ్మాయి మాల క్రిస్టియన్ అబ్బాయికి పెళ్లి చేస్తారా? చేయరు. మీకు ఇప్పటికీ కూడా అందువల్ల కన్వర్ట్ అయిన తర్వాత కూడా మతం మారినాక కూడా కులం మారలేదు మన దేశంలో. అందువల్ల మతం కన్నా కులం చాలా పవర్ఫుల్. సో అందువల్ల కులానికి ఉండే ప్రత్యేకత ఇది ఇక్కడ. అందువల్ల కన్వర్టెడ్ కులం ఉండే స్కోపే లేదు. కులం మార్పిడి జరగదు దేశంలో, మతం మార్పిడి జరుగుతుంది. ఎందుకంటే మతం విశ్వాసానికి సంబంధించింది. మతం అనేది జన్మతో సంబంధం లేదు, మతం విశ్వాసంతో సంబంధించింది. అందువల్ల కన్వర్టెడ్ క్రిస్ట్ రిలీజన్ ఉంటుంది, కన్వర్టెడ్ మతం కులం ఉండదు.